అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. సమోసాలు తయారు చేసుకుందామండి. నేనేం పెద్ద ఎక్స్పీరియన్స్ పర్సన్ కాదు. మనం టిఫిన్ సెంటర్ల దగ్గరికి, అలాగే సమోసా బండ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చూసి ఆ ఐడియాతో తయారు చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చాయండి. మన ఇంట్లోనే మనం స్వహస్తాలతో మనం తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ముందుగానైతే మెయిన్ ఉల్లిపాయలు సమోసాలకి ముఖ్యం కదా, సమోసాలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. అయితే పిల్లలు రామయ్య తండ్రి, గాయత్రి చిన్నపిల్లలప్పుడండి మా వారేం చేసేవాళ్ళంటే గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలోనే బాగా ఫేమస్ అనమాట. సమోసాలు అక్కడ తయారు చేస్తారండి. హోల్సేల్ షాప్ అనమాట. దాదాపు ఒక్కొక్కళ్ళు 200, 300 అలా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈ మామూలుగా రైల్వే ట్రైన్లో అమ్మటానికి, లేదా విడిగా సమోసాలు మన బజార్లమ్మట తిరిగి అమ్మటానికి ఆ విధంగా తీసుకెళ్తూ ఉంటారనమాట. అది పెద్ద హోల్సేల్ షాప్ అనమాట. గుంటూరు మొత్తం కూడాను చాలా నీట్గా పరిశుభ్రంగా తయారు చేస్తారండి. హోల్సేల్ మీద రేట్స్ కూడా చాలా తక్కువగా ఉండేవన్నమాట. అయితే మా వారు ఏం చేసేవాళ్ళు, పిల్లల్ని తీసుకెళ్ళి సండే రోజు అలా ఒక 50, 100 అలా పట్టుకొచ్చేవాళ్ళు అనమాట. ఇక 2 రోజుల వరకు ఇష్టపరంగా తినేవాళ్ళు అనమాట అండి. ఇక సమోసాల మీద మళ్ళా దాదాపు ఒక 7-8 నెలల వరకు కూడా వాటి జోలి పోకుండా అంత ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు అనమాట అండి. సమోసా అంటే అంత ఇష్టం అనమాట పిల్లలిద్దరికీ కూడాను. నాకు మా వారికి కూడా చాలా ఇష్టమేనండి సమోసానంటే. మనం ట్రైన్లో వెళ్తున్నా సరే ముందు సమోసాలు కొనుక్కొని తినాల్సిందే, ఎంజాయ్ చేయాల్సిందే. సమోసా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. ఇగోండి పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నాను కదా, కొంచెం బాండీలో ఆయిల్ వేసేసుకుని ఇక ఈ విధంగా వేయించుకోవాలండి. ముందుగా లోపల స్టఫింగ్ అనమాట అండి. కొద్దిగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మన స్వహస్తాలతో మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆ కమ్మదనమే వేరు, ఆ రుచి వేరండి. ప్రొద్దస్తమానం బయట ఎక్కడ కొనుక్కొచ్చుకుంటామండి. ఇలాంటివి మనం నేర్చుకోవాలండి. నేర్చుకొని మన ఇంట్లో సభ్యులకు గనక పెట్టేసుకొని, ఆహా భలే అద్భుతంగా తయారు చేసావు, చాలా కమ్మగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి అంటే మనం పొంగిపోతాం కదండి. అలా మనం ఎక్స్పర్ట్లో అవుతాం అనమాట అండి, ఎక్స్పీరియన్స్ అవుతాం అనమాట. ఇలాంటి క్రొత్త క్రొత్త న్యూ ఐటమ్స్ తయారు చేసేసి వాళ్ళ చేత మెప్పు పొందుతాం కదండి. మనకెంతో ఇష్టం మన ఆడవాళ్ళందరికీ కూడాను. ఇదిగోండి, ఇక మొత్తం కూడా అలా మగ్గనిచ్చుకోవాలండి. మరీ అంత బ్రౌన్ కలరు వచ్చేదాకా మగ్గనిచ్చుకోపోయినా సరే మామూలుగా మగ్గనిస్తే చాలు ఉల్లిపాయలు అనేది. మాకైతే ఇక్కడ గుజ్జనగుండ్ల సెంటర్లోనైనా, అలాగే మారుతి నగర్ ఎంట్రన్స్లోనైనా సరే, అలాగే గార్డెన్స్లోనైనా ఎక్కడైనా సరే సమోసాలు వచ్చేసేసి 4 20 రూపాయలు అనమాట. ఇంతకుముందైతే 10కి 3 అలా ఉండేవి కదండీ. ఇప్పుడు కొంచెం రేట్లు పెరిగాయి కదా! అందుకోసమని 4 సమోసాలు ఒక మోస్తరుగా ఉంటాయిలెండి. పర్లేదు బావుంటాయన్నమాట. ఇంకా అవి 4కి 20. ఇప్పుడైతే ఇక హోల్‌సేల్‌గా తీసుకురావట్లేదులెండి. రామయ్య తండ్రి హైదరాబాద్‌లో ఉన్నది. అలాగే మా వారు నేనే కదండీ. ఇక బుజ్జి తల్లి గాయత్రి కూడా లండన్‌లో ఉన్నారు కదా! ఇక అందుకోసమని ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిగా కొనుక్కొచ్చుకోవటం, తినటమేననమాటండి. ఇప్పుడైతే రామయ్య తండ్రి వచ్చేసినప్పుడే ఈ వీడియో చేస్తున్నానండి తన కోసమని. సమోసాలైతే తయారు చేస్తున్నా. కొంచెం అయితే చాట్ మసాలా లాంటిది వేసాననమాటండి. అదొక టేస్ట్ వస్తుందని చెప్పేసి. ఇక కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇక బాగా స్టఫింగ్‌కి సరిపోతుందనమాట. ఇంక ఈ మాత్రం ఉంటే వేగితే చాలనమాటండి. ఇవన్నీ కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం గదా! ప్రత్యేకంగా ఒకసారి సమోసా వీడియో అనేది కూడా తీసానండి. వీడియో అనేది మీకు అప్‌లోడ్ చేశాననమాట. బ్రాడీపేట మెయిన్ సెంటర్‌లోనేనండి. మహమ్మద్ ఖాన్ సన్స్ అలాగే మెయిన్ సెంటర్‌లోనే ఉంటుందనమాట. సమోసా షాప్ అనేది పెద్దదనమాట. అక్కడ వీడియో అనేది తీసి మీకు అప్‌లోడ్ చేశానండి 1 ఇయర్ బ్యాక్ అయితే. ఇదిగోండి చక్కగా సమోసాలో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందనమాట. బొడ్డు గిన్నెలో పెట్టేసుకున్నాను. ఆల్రెడీ గోధుమ పిండిలో కొంచెం మనం సాల్ట్ వేసేసుకొని చపాతీ పిండి మాదిరిగానే కలిపి ముద్ద తయారు చేసి పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం కొంచెం ఆయిల్ వేసేసుకొని. అంతేనండి, ఏం లేదు. ఇంకా అలా కలిపి ముద్ద పెట్టుకున్న తర్వాత ఇక చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకో. ఫస్ట్‌గా క్రొత్తగా ఏదైనా మనం పిండి వంటలు తయారు చేస్తున్నామంటే ఎంతో శ్రద్ధగా తయారు చేస్తాం కదండీ. కాన్ఫిడెంట్‌గా నమ్మకంతోటి అంత ప్రేమతోటి చక్కగా తయారు చేస్తాం. చాలా పర్ఫెక్ట్‌గా, చాలా రుచిగా, కమ్మగా తయారవుతాయి కదండీ. అమృతంలా తయారవుతాయి. ఇక సమోసాలు కూడా చాలా బాగా వచ్చేసాయండి. షాప్స్‌లో కొన్నట్లుగానే ఉన్నాయన్నమాట. బయట మనం కొనుక్కొని ఉన్నట్లుగానే తయారయ్యాయన్నమాటండి. ఇక నేనైతే నైటీతోటే ఉన్నానండి. నేను కనిపించలేదు. అందుకోసం చెప్పేసేసి ఇక ఈ వీడియో నా హ్యాండ్స్ వరకే కనిపించేలా రామయ్య తండ్రి అయితే తీసిందనమాట. రామయ్య తండ్రి వచ్చినప్పటి వీడియోనేననమాటండి ఇది. ఇదిగోండి ముందుగా ఇంకా చపాతీలాగా మనం ఇలా తయారు చేసుకొని పూరి కర్ర తీసుకొని చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా బండ మీద ఈ విధంగా చపాతీల మాదిరిగా తయారు చేసుకోవటమేనండి. తయారు చేసుకున్న తర్వాత వాటిని ఇనప పెనమైనా, నాన్ స్టిక్ పెనం మీదైనా సరే కాల్చుకోవాలనమాట. పల్చగా, మరీ అంత మందంగా కాకుండా, మరీ అంత పలచగా కాకుండా ఒక మాదిరిగా మనం చపాతీలను తయారు చేసుకోవాలనమాట. అంటే మనకి చపాతీకి మనకి సమోసా రెడీ కావటానికి చక్కగా మనకి తయారు కావటానికి మరీ మందమైతే అంటుకోదు కదా, రాదు కదా! అందుకోసమని మీడియంగా తయారు చేసి పెట్టుకోవాలనమాట. ఈ విధంగా ప్రతి ఉండని కూడా ముందు చపాతీలుగా తయారు చేసేసి పెట్టేసుకుంటున్నా అండి సిబ్బి పైన. ఒక్కసారి కుదిరాయంటే మాత్రం పదే పదే చేయమంటారండి ఇంట్లో సభ్యులంతా గూడాను. అంత టేస్టీగా తయారు చేసుకోవచ్చు. త్వరగా అయిపోతుంది. చాలా సమోసాలైనా మనం ఇంట్రెస్ట్‌గా తయారు చేసుకోవచ్చనమాటండి. బేషనైనా తయారు చేసుకోవచ్చు. 2, 3 రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. బయటుంచినా సరే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకోకుండా. సమోసాలు ఎవరు ఫ్రిడ్జ్‌లో పెడతాంలెండి. బయట ఉంచైనా సరే మన ఇంట్లో సభ్యులను బట్టి త్వరగానే అయిపోతాయి. ఇదిగోండి ఇనుప పెనం అయితే పెట్టేసుకొని సిమ్‌లో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని చపాతీ పెనం మీద వేసిన తర్వాత 2 సైడ్స్ కూడా లైట్‌గా అలా బబుల్స్ వచ్చి రాకముందే మనం తీసేసుకోవాలండి. లైట్‌గా ఖాళీ కాలకముందే తీసేసుకోవాలనమాట. ఇది కూడా ఒక టిప్ అనమాటండి. చాలా నాకుగా తీసుకోవాలనమాట. ఫుల్‌గా మనం చపాతీ కాల్చుకున్నట్టుగా కాకుండా అలా లైట్‌గా అలా బబుల్స్ వచ్చి రాకముందే మనం తీసేసుకోవాలనమాట చపాతీని సమోసాలకి. అప్పుడే చాలా బావుంటాయనమాట. సమోసా పిండిలో, గోధుమ పిండిలో కొంచెం బటర్ గూడా వేడి చేసుకొని వేసుకున్నానండి. అది మీకు చెప్పలేదు. కొంచెం సాల్టు, కొంచెం బటరయితే వేడి చేసేసుకొని వేసుకున్నాననమాట. ఎందుకంటే గుల్లగానను కరకరలాడటానికి పై పొర అనేది మంచిగా రావటానికనని అలా వేసుకున్నానండి. పిండి కలిపేటప్పుడు నేను వీడియో అనేది మిస్ అయిందండి. లే సాల్ట్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ అలాగే కొంచెం బటర్ అనేది వేడి చేసేసుకొని పోసుకున్నాననమాట అండి. అది ఇప్పుడు నేను చెప్తున్నాననమాట. ఇదిగోండి. ఇక వీటిని కట్ చేసేటప్పుడు వీడియో కూడా మిస్ అయిందండి. ఇక కట్ చేసుకొని మనం మామూలుగా సమోసాని కట్ చేసుకుంటాం కదా! దీర్ఘచతురస్రాకారంగా కట్ చేసుకొని ఇలా హోల్డ్ చేసేసుకొని స్టఫింగ్ అనేది పెట్టేసుకోవటం. నేనైతే గోధుమ పిండినే కొంచెం వాటర్ వేసేసుకొని పెట్టుకున్నానండి. అంచులకి ఇలా అప్లై చేసేసుకొని ఇలా హోల్డ్ చేసేసుకొని మొత్తం కూడా ఇక పూర్తిగా హోలు మనకి కనిపించకుండా మొత్తం అప్లై చేసేసుకొని పెట్టుకోవటమే. అంత ఎక్స్‌పీరియన్స్ తోటి అంత మంచిగా రాకపోయినా సరే మనం మడత వేసే విధానం ఫస్ట్ సారి కదండీ! నిదానంగా నిదానంగా చేసే కొద్దీ అదే అలవాటవుతుంది. అవే వచ్చేస్తాయండి. ఏవండీ సమోసా చేద్దామనే ఆలోచన రావటమే ఒక అద్భుతం అనమాట. ఇక సమోసాలు తయారు చేయటం మన ఇంట్లో అంటే అదొక పెద్ద కళే అనమాట. ఎక్స్‌పీరియన్స్ అనమాట అండి. ఇదిగోండి ఇంకా ముందుగా మనం కట్ చేసిన ముక్కలుంటాయండి. ఆ చిప్స్‌లాగా నాలుగు ప్రక్కల కట్ చేసిన ముక్కలున్నాయి గదా! ఆ ముక్కలనేవి ముందుగా వేయించి ప్రక్కన పెట్టేసుకుంటున్నాను. వీటిని కూడా మిక్సీ వేసేసుకొని మనం స్టఫింగ్‌లో పెట్టుకోవచ్చండి.
కిందకి
కానీ వీటికి కొంచెం ఉప్పు, కారం చల్లుకొని మనం విడిగా నంచుకోవచ్చు, తినేసేయొచ్చనమాట.
కిందకి రాని అయ్యప్ప. కింద కనకూడదు బుల్లి, జూమ్ చెయ్యి, జూమ్ దగ్గరికి.
అన్నంలో తినేటప్పుడైనా విడిగా చిప్స్ లాగైనా మనం తినేసేయొచ్చనమాట.
సరే జూమ్ చెయ్యి.
ఇలా గోధుమ పిండే గదా!
ఇక బటర్ కూడా వేసుకున్నాం కదా, ఇంకా మంచిగా బోల్గా కరకరలాడుతూ క్రంచిగా బాగున్నాయండి. ఏంటి ముందు వేయించుతుంది అనుకుంటున్నారండి? ముందైతే ఇవి వేయించి ప్రక్కన పెట్టేసుకున్న తర్వాత సమోసాలు వేయించొచ్చని ఇక ఈ కట్స్ అన్నీ కూడా ఇలా వేయించుతున్నానండి. ఇవన్నీ కూడా కొంచెం ఉప్పు కారం వేసేసి చక్కగా అలా ఎగరేసేసుకుని మనం తినేసేయచ్చు అనమాట స్నాక్స్గా. ఇగోండి ఇక సమోసాలు అయితే మనం మీడియంగా పెట్టేసుకుని గ్యాస్ ఫ్లేమ్లో చక్కగా అలా వేయించుకుంటే కరకరలాడుతున్నాయి, క్రంచీగా ఉంటున్నాయి, లోపల స్టఫింగ్ కూడా మంచిగా ఉన్నదండి. అన్నీ సమపాళ్ళలో కుదిరాయి అనమాట. ట్రైన్లో మనం వెళ్తూ కొనుక్కున్న తినే సమోసా మాదిరిగానే ఉన్నాయన్నమాట అండి. చాలా రుచిగా బాగున్నాయన్నమాట. మన చేతులతో మనం ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. చూస్తుంటేనే చూస్తున్నారా గరం గరంగా ఉన్నాయి. కొంచెం అయితే విడిపోయి అవి ఆనియన్స్ ఉల్లిపాయలు అనేవి బయటకు వచ్చేసాయనండి. అంటే ఆ స్టఫింగ్ లోపల పెట్టింది బయటకు వచ్చేసింది అనమాట కొంచెం. ఎందుకంటే ఫస్ట్ టైం కదండి. ఇంక ఈసారి తయారు చేసేటప్పుడు పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారా, సమోసాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. చూసారా సైజులో కానీ చూస్తుంటేనే బ్రౌన్ కలర్ తోటి కరకరలాడుతూ క్రంచిగా చాలా బాగా వచ్చేసాయండి. కనీసం నేను కానీ మా వారు కానీ తినేటప్పుడు కూడా మేము చూపించలేకపోయామండి ఈసారి. ఎక్కడండి అంతా హడావుడి, పిల్లలు వస్తే ఇంట్లో అంతే కదండి, అంతా టెన్షన్లు, ఆ హడావుడితోటి వాళ్ళకి అవి ఇవి తయారు చేసి పెట్టడమే సరిపోతుంది కదా. ఇదిగోండి సాస్ తోటి సమోసాలు సున్నుండ రెడీ అయిపోయాయి అనమాట. ప్లేట్ అనేది రామయ్య తండ్రికి బాగా నచ్చాయండి. చాలా బాగా వచ్చాయండి సమోసాలు అనేవి, కరకరలాడుతూ క్రంచీగా బాగున్నాయి అనమాట. సూపరే సూపర్ అనమాట అండి. ఈసారి వీడియోలో సమోసాలు ఇంకా మంచిగా తయారు చేస్తూ, అలాగే ఈ బయటికి రాకుండా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు వీడియో కూడా మిస్ కాకుండా తయారు చేస్తానండి. ఓకేనా? ఇక ఈ రోజు వీడియో చూసాం కదా, మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.